ఒక పని చేద్దాం, నేను మదన్ మోహన్తో మాట్లాడాను, టచ్లో ఉన్నాను అంటున్నారు. నా ఫోన్ కాల్ రికార్డు, నా ఫోన్ కాల్ డేటా ఇవ్వటానికి నేను సిద్ధం. ఇదిగో నా ఫోన్, ఎనీ ఎంక్వైరీ నేను రెడీ. మరి విజయసాయిరెడ్డి గారితో ఎవరైతే శాంతి కానీ లేక మదన్ మోహన్ కానీ మాట్లాడినటువంటిది, లేక ఎవరైతే అడ్వకేట్ తను మాట్లాడినటువంటి దాన్ని తను ఆ తన ఫోన్ కాల్ డేటా ఇవ్వటానికి అతను సిద్ధమా? లాస్ట్ టూ ఇయర్స్గా కాల్ తీద్దాం. ఇందుట్లో నేను ఎవరన్నా ఈ అంశం విషయంలో ఎవరన్నా నాతోటి మాట్లాడినట్టుగా ఏదన్నా ఉంటే నేను సిద్ధం. మరి విజయసాయిరెడ్డి గారు సిద్ధం. నా ఫోన్ కాల్ డేటా నేను ఇస్తాను, ఆయన ఫోన్ కాల్ డేటా ఆయన ఇవ్వమనండి. శాంతి గారు ఆయనతోటి ఎన్నిసార్లు మాట్లాడారు, మదన్ మోహన్ గారు ఎన్నిసార్లు మాట్లాడారు, అదేవిధంగా అడ్వకేట్ సుభాష్ గారు ఎన్నిసార్లు మాట్లాడారు.
ఉమ్.
నాతోటి మదన్ మోహన్ మాట్లాడాడు, మదన్ మోహన్ నా వెనక వాళ్ళు ఉన్నాడు, నా నడిపిస్తున్నాడు కదా, నేను రెడీ, నేను రెడీ.
ఉమ్.
ఎక్కడే తేలిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల సాక్షిగా నేను నా ఫోన్ కాల్ డేటా ఇవ్వడానికి నేను సిద్ధం. మరి ఆయన సిద్ధమా? మరి ఆయన గనక తప్పు చేయకపోతే, ఆయన గనక సంబంధం లేకపోతే, ఆయన గనక మదన్ మోహన్ క్లారిటీ ఇవ్వలేదు, సరే మదన్ మోహన్ అడిగినటువంటి దాంట్లో ఆయన నాకు ఎవడో కూడా తెలవదన్నాడు.
ఉమ్.
కాబట్టి ఈ ఫోన్ కాల్ డేటాతో నేను ఎన్నిసార్లు నాకు మదన్ మోహన్ మాట్లాడాను లేదనేది తేలిపోతుంది తేలిపోతుంది.
తేలిపోతుంది.
మరి సిద్ధమైతే రమ్మనండి, ఫోన్ కాల్ డేటాతో తేలిపోతుంది. మరి ఇది క్లారిటీ ఇవ్వాల్సిన అంశం.
అవును.
అంతేగాని నాకు మదన్ మోహన్ నేనేదో ఉన్నానంటే మదన్ మోహన్ ఉంటే తీసుకురండి, నేను ట్రై చేస్తున్నా, ఆయన వస్తే బాగుండు, దాని మీద కూర్చోబెట్టి అసలు ఎందుకు మీరు విజయసాయిరెడ్డి గారి మీద ఎందుకు మీరు ఇటువంటి ఆరోపణ చేశారని అడుగుదామని.
ఉమ్.